Hello friends, welcome back to our channel. Battala Prabhakar ఈ పేరు ఇరు Telugu రాష్ట్రాల్లో ఓ ట్రెండింగ్. ప్రభాకర్ చేసిన దొంగతనాలు, లగ్జరీ లైఫ్ ఇందుకు ప్రధాన కారణం. దొంగతనాల్లో అతని టార్గెట్ 333 కోట్లు. లావాదేవీల నుంచి లగ్జరీ బట్టలు, కార్లు కొనుగోలు చేస్తూ రిచ్ లైఫ్ ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఒక్క కారు ఇతనిపై ఉండదు. ఆన్లైన్ ట్రాన్సాక్షన్ అంతా తమ మిత్రుల పేరుతోనే సాగుతుంది. ఈ బత్తల ప్రభాకర్ పెద్ద పెద్ద లగ్జరీ అపార్ట్మెంట్లలో ఉంటూ పాష్ లైఫ్ గడపడం అతనికి ఎంతో ఇష్టం. వందల మంది అమ్మాయిలతో ఎంజాయ్ చేశాడు. ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక ప్రాంతాల్లో 80కి పైగా దొంగతనాలు చేశాడు. 10 లక్షలకు పైగా సొమ్ము లభ్యమవుతుందంటేనే ఆ ఇంట్లో చోరీ చేస్తాడు. కానీ పోలీసుల రికవరీలో మాత్రం 60,000 దొరుకుతాయి. ఈ ఉదంతంతోనే అర్థం చేసుకోవాలి మనోడు రిచ్ లైఫ్ ఎలా ఉంటుంది అని. బత్తుల ప్రభాకర్ గచ్చిబౌలిలోని ప్రిజం పబ్లో పోలీసులపై కాల్పులకు దిగాడు. కాల్పులు జరిపిన బత్తుల ప్రభాకర్ను అదుపులోకి తీసుకున్న పోలీసులు మైండ్ బ్లాక్ అయ్యే విషయాలు వెల్లడయ్యాయి. అతని బ్యాక్గ్రౌండ్ వింటే వామ్మో వీడు మామూలోడు కాదు అని అనాల్సిందే. నిజానికి బత్తుల ప్రభాకర్ది పుంగనూరు నియోజకవర్గం సోమల మండలం ఇరికేపెంట పంచాయతీ వడ్డిపల్లి గ్రామం. బత్తుల ప్రభాకర్ తండ్రి బత్తుల కృష్ణయ్య జీవన శైలి ప్రభాకర్ జీవన శైలికి భిన్నంగా ఉంటుంది. తిండికి లేక భిక్షాటన చేస్తూ ఒక రేకుల షెడ్డులో కాలం వెల్లదీస్తున్నాడు. ప్రస్తుతం కృష్ణయ్య వయసు 76 ఏళ్లు. బత్తుల కృష్ణయ్యకు లెప్రసీ వ్యాధి కారణంగా చిన్న వయసులోనే గ్రామ బహిష్కరణకు గురయ్యాడు. దీంతో తిరుపతిలోని లెప్రసీ వైద్యశాలలో చికిత్స పొందాడు. వ్యాధి కారణంగా ఎవరూ పెళ్లి చేసుకోవడానికి ముందుకు రాలేదు. తిరుపతిలో చికిత్స తీసుకుంటున్న సమయంలో ఓ మహిళతో పరిచయం ఏర్పడింది. అనంతరం ఆమెను వివాహం చేసుకుని బతుకు తెరువు కోసం భీమవరం వెళ్లి జీవనం సాగించారు. ఒక్కగానొక్క కుమారుడు బత్తుల ప్రభాకర్ 7వ తరగతి చదువుతున్న సమయంలోనే అనేక చెడు వ్యసనాలకు బానిసై చెడు తిరుగుళ్లకు అలవాటు పడ్డాడు. తల్లిదండ్రులను భీమవరంలోనే విడిచి వెళ్లాడు. కొడుకు వెళ్లిన బాధలో తల్లి అనారోగ్యంతో మంచాన పడి 2010లో చనిపోయింది. అనంతరం తల్లిని చూడ్డానికి సైతం ప్రభాకర్ రాలేదట. భీమవరంలో చూసేవాళ్లు ఎవరూ లేకపోవడంతో స్వగ్రామానికి 10 ఏళ్ల క్రితం చేరుకున్నాడు. వడ్డిపల్లికి చేరుకుని భిక్షాటన చేస్తూ జీవనం కొనసాగిస్తున్నాడు. ప్రస్తుతం ప్రభుత్వం 4,000 రూపాయల పింఛను అందిస్తోందని తెలిపారు. ఆ డబ్బులతో ఇంట్లో ఒక పూట గ్రామంలో ఇళ్లలో వద్ద భిక్షాటన చేస్తున్నారని తెలిపారు. బత్తుల ప్రభాకర్ లాంటి వ్యక్తులు చిన్న వయసులో దారి తప్పి చెడు వాతావరణం వల్ల అంధకార దారిలోకి వెళ్లిపోతే అతని తండ్రి బత్తల కృష్ణయ్య మాత్రం అనారోగ్యం, గ్రామ బహిష్కరణ వంటి కఠిన పరిస్థితుల మధ్యను నైతిక విలువలను గౌరవిస్తూ నిస్వార్థంగా జీవిస్తున్నాడు. ఇద్దరు వ్యక్తుల మధ్య ఇంత భిన్నమైన జీవన ప్రయాణం ఉండటం సమాజం మరియు కుటుంబ వ్యవస్థలో శిక్షణ, బాధ్యత, నీతి వంటి అంశాల ప్రాధాన్యతను గుర్తు చేస్తుంది. ఇలాంటి కథలు నేడు యువతకు బోధ పాఠాలుగా ఉండాలని స్థానికులు చెబుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.